హలో అండి, కెనడాలో మా అబ్బాయి అమ్మాయి కొత్త ఇల్లు చూద్దాం రండి.
ఎంట్రన్స్ డోర్. ఎంట్రన్స్ నుంచి వచ్చిన తర్వాత ఇది వాల్ అనమాట. ఎంట్రన్స్ నుంచి ఇలా పక్కకి వెళ్తే ఆఫీస్ రూమ్ కమ్ బెడ్రూమ్ లాగా మొత్తం ఇది. ఈ సైడ్ క్లాజెట్, అలా విండో కూడా వచ్చింది. దానికి తగిన వాష్రూమ్ ఇక్కడ. ఇదిగోండి దాని వాష్రూమ్. మళ్ళీ ఇది మా కార్ గరాజ్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ జాకెట్స్ ఇలా అంతా పెట్టుకోవడానికి డైరెక్ట్ ఇంకా కిచెన్ అనమాట. 2 కిచెన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మైక్రోవేవ్ అవన్నీ వస్తాయి, ఇంకా రాలేదు. ఇది జస్ట్ బయట చూచు కిచెన్, యాక్చువల్ కిచెన్ ఏమో అది. ఇదేమో ఫ్రిడ్జ్ స్లాట్, ఇంకా ఫ్రిడ్జ్ రాలేదు. సో ఇది మొత్తం లివింగ్ స్పేస్. ఈ లివింగ్ స్పేస్లో ఇది డెకరేషన్ ఇక్కడ చేశాను. ఇవన్నీ ఇలా వచ్చాయి. ఈ వెనకాలే పాండ్ ఉందన్నమాట. ఇది పాండ్ వ్యూ హౌస్. పైన ఏమో లైట్. ఇది ఇలా పైకి వెళ్తే గ్లాస్ రైలింగ్ స్టేర్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనిలోంచి ఇలా వెళ్తే మా బాత్రూమ్. ఇది క్లాజెట్, దీని లోపల వచ్చి ఇదేమో మాస్టర్ బెడ్రూమ్, ఇదేమో బాత్రూమ్. బాత్రూంలోంచి క్లాజెట్. ఇదేమో బాత్రూమ్, ఒకటి నిలబడి ఒకటేమో ఇలా స్నానం చేయడానికి. ఇది మాస్టర్ బెడ్రూమ్, డబుల్ డోర్. ఇలా బయటికి వెళ్తే ఇది ఇంకొక లివింగ్ స్పేస్. ఇది సమీ బెడ్రూమ్, అది దాని సంగతి. ఇదిగో మన సమీగాడి బాత్రూమ్, దాని సంగతి ఇది. ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ పక్కన ఉన్న ఈ డోర్ ఏమో వాషింగ్ మిషన్, ఇదేమో ఐరన్ చేసుకోవడానికి దాని మీదే. సో ఇది ఇక్కడ ఉన్న ఫీచర్ వాల్. దీనిలో కూడా పైన లైట్స్ ఉన్నాయి, చాలా లైట్స్ ఉన్నాయి, నేనే వేయలేదు. ఇదేమో పైనుంచి చూస్తే ఇలా.